హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కాజు కట్లెట్ లాగానే మనం పల్లీ కట్లెట్ చేసుకుందామండి. తక్కువలో సేమ్ అంతే పోషకాలు ఉండే పల్లీ కట్లెట్ ఏమేం కావాలో చూసేయండి. వేరుశనగ పప్పులు 2 కప్పులు అండి. మనం ఎన్ని కప్పులు అయితే వేరుశనగ పప్పులు అంత షుగర్ తీసుకోవాలి మనం. ఇదిగోండి నెయ్యి, ఇది వచ్చేసి పాల పౌడర్ అండి. ఇది పాల పౌడర్ దీనికి మెయిన్ ఫ్రెండ్స్. నేనైతే ఇలాచీ పౌడర్ వేస్తానండి ప్రతి దాంట్లో, మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ పేపర్ అండి. మనకి స్వీట్ షాప్ స్టైల్ కోసం సిల్వర్ పేపర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి కాజు కట్లెట్కి ఏమేం కావాలో చెప్పాను కదండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. 2 కప్పులు పల్లీలు వేసుకొని మనం స్లిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. నాకైతే 2 కప్పులు తీసుకున్నాను, సరిపోతున్నాయి. ఇదిగోండి సిమ్లో పెట్టి ఇప్పుడు మనం ఈ పల్లీల్ని దోరగా వేయించుకోవాలి లో ఫ్లేమ్ మీద. మనకి పల్లీలు ఎంత చక్కగా వేగితే అంత టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాక మనం అయితే కాజు కట్లెట్ లాంటిది పల్లీ కట్లెట్ చేసుకోవడానికి ఏమేం కావాలని చెప్పాను కదండి. ఇలాంటి మందపాటి కడాయి తీసుకొని పల్లీలు ఇలా దోరగా వేయించుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. ఇవంతా నెక్స్ట్ వచ్చేసి పట్టు తీసి పక్కన పెట్టేయాలి మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా మనకి పల్లీలు వేగిపోయినాయండి. ఇక్కడ అక్కడ ఒక చుక్క నూనె కూడా వేయట్లేదండి మనం. చూడండి ఎంత చక్కగా బాగా రోస్ట్ అయిపోయినాయో. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని పొట్టు అంతా తీసి మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసి ఇలా మనం వేయించుకున్న పప్పుని ఇలా ఒక చాట్లో తీసుకొని ఈ పొట్టు అంతా తీసి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ పొట్టు తీయించి పెట్టుకున్న పల్లీల్లోకి మనం కొంచెం ఇలాచీ పౌడర్ వేసి మెత్తగా కాకుండా బరుగ్గా పట్టుకోవాలి మిక్సీ. ఇదిగోండి ఫ్రెండ్స్, షుగర్ సిరప్ బాగా షుగర్ వేసాం కదండి, కరుగుతుంది. ఇదిగోండి షుగర్ సిరప్ మనకి తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇంకొక 2 మినిట్స్లో. ఇప్పుడే కదండి షుగరు వాటర్ వేసుకున్నాము, కొంచెం వేసుకోవాలండి వాటరు. నాకు కొంచెం ఎక్కువ అయినట్టున్నాయి, అందుకే ఒక 2 నిమిషాలు పట్టేటట్టుంది. మనకిప్పుడు తీగ పాకం వచ్చేసరికి మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ కరిగిపోయిందండి. ఇప్పుడు మనకి తీగ పాకం రావాలి. అదిగోండి వచ్చింది తీగ పాకం.
ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లి మిశ్రమాన్ని వేసేద్దాం. ఇదిగోండి, దీన్ని బాగా కలుపుకోవాలండి. దీన్ని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ప్రిపేర్ కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి పాల పౌడర్ అండి. ఇదిగోండి, ఇదే ఈ స్వీట్కి టేస్ట్ని ఇచ్చేది మెయిన్ ఇదేనండి. నెక్స్ట్ వచ్చి ఇది కలుపుకుంటా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, అసలు మామూలుగా రావట్లేదండి. కొంచెం నెయ్యి వేసుకుందాం మనం, ఇది కరుగుతూ ఉంటుంది. ఇదిగోండి, ఇలా దగ్గర పడేటప్పుడు అతుక్కోకుండా మనం నెయ్యి వేసుకు, ఇక్కడ మనం మందపాటి కళాయి తీసుకున్నాం కాబట్టి చూడండి ప్యాన్ అతుక్కోకుండా ఎలా వస్తుందో. ఇంకొంచెం బాగా రావడం కొరకు మనం ఇదిగోండి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇదిగోండి, నెయ్యి వేసుకొని మనం కలుపుకుంటూ ఉండాలండి. అడుగు మందపాటి ప్యాన్ తీసుకుంటేనే ఫ్రెండ్స్ మనకి ఇది కాజు కట్లెట్ బాగా వస్తుంది. ఇదిగోండి, ప్యాన్ కంటుకోకుండా మనం వేసుకున్న ఈ నెయ్యి వేసుకుంటూ ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. స్వీట్ షాప్లో అయితే దీన్ని బాగా సాగబీగుతారండి. ఇదిగోండి, మనకి ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ప్యాన్ నుంచి సపరేట్ చేసుకున్నాక ఇలా అయిపోతుంది. కాలుతుందండి, మామూలుగా లేదు. ఇదిగోండి, ఇలా కొంచెం తీసుకొని ఇలా ఇలా వచ్చిందంటే మనకి స్వీట్ షాప్లో లాగా బాగా మనం నెక్స్ట్ స్వీట్ చేసుకుందామండి. పల్లి కట్లెట్ ఇలాంటి బటర్ పేపర్లు వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకొని ఇదిగోండి, అసలు ఎక్కడ అంటుకుపోవట్లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి, రెడీ. ఒక పేపర్ కింద వేసుకోవాలండి, ఒకటి పైన వేసుకొని మనం చపాతీ కర్రతో మనకి ఎంత మందం కావాలో అంత చేసుకోవాలండి. మన దగ్గర ఉన్న నాజిల్స్ ఏ షేప్ కావాలంటే ఆ షేప్ పెట్టి కట్ చేసుకుందాం. ఇదిగోండి, నేనైతే ఈ మూడు ఎంచుకున్నానండి. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి. ఇవన్నీ నెక్స్ట్ నేను తీసి చూపిస్తానండి. ఇది వచ్చి ఇంకోటి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ప్రిపేర్ చేసుకున్న పల్లి కట్లెట్ నేను నా దగ్గర ఉన్న నాజిల్తో ఒక్కో దాంతో ఒక్కొక్క షేప్ కట్ చేసుకున్నానండి. ఇదిగోండి, ఇది ఒక షేపు. ఇదిగోండి, ఇది ఒక షేపు. సన్నగా మనం బటర్ పేపర్ వేసి రెడీ చేసుకొని ఇదిగోండి మనకి sweet shop style of decoration కోసం సిల్వర్ పేపర్ వేసానండి. చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి. కొంచెం అవకతవకలతో సక్సెస్ అయితే అయ్యాను. Bye bye.